బనగానపల్లె నియోజకవర్గంలో అవుకు A P model school senior intermediate M P C విభాగంలో అత్యుత్తమ ఫలితాలను సాధిస్తూ నియోజకవర్గంలోని మోడల్ స్కూళ్లలో ప్రథమ స్థానాన్ని సాధించింది. ఈ సందర్భంగా మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ శ్రీమతి హెమీమా తేజ మీడియాతో మాట్లాడుతూ, విద్యార్థులు కష్టపడే ధోరణి, ఉపాధ్యాయుల నిబద్ధత మరియు యాజమాన్య సహకారం వల్లనే ఈ ఘనత సాధ్యమైందని పేర్కొన్నారు. ఈ విజయంతో విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసానికి మరింత ప్రోత్సాహాన్ని పొందుతారని, భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలోనూ గొప్ప విజయాలు సాధించే లక్ష్యంతో ముందుకు సాగుతామని ఆమె అభిప్రాయపడ్డారు.
హోప్స్ పెట్టుకొని మళ్ళీ ఇక్కడ పంపిస్తుంటారు కదా. మీ పేరెంట్స్ నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేసుకోవద్దు. ఇప్పుడు మా నాన్నే కాదు, రేపు పొద్దున్న మీ పేరెంట్స్ కూడా ఇట్లా నాలాగా మీ మా డాడీ లాగా రావాలంటే చాలా కష్టపడాలి. టైం అయితే అసలు వేస్ట్ చేసుకోవద్దు. ఇంకోటి చెప్తా మీకు, ఇప్పుడు ఎస్ఏ టూ ఎగ్జామ్స్ రాసిన కదా, ఈరోజు కంప్లీట్ అయిపోయినాయి అనుకుంటా. ఒక టూ త్రీ డేస్లో మీకు రిజల్ట్స్ వస్తాయి. కొందరు బార్డర్లో పాస్ అయి ఉంటారు, కొందరు ఫెయిల్ అయి ఉంటారు, ఏం పట్టించుకోవద్దు. ఇంకోటి ఏమంటే రిజల్ట్స్ వచ్చిన రోజు ఒకటి అనిపిస్తుంది, అరే నేను ఆ రోజు బాగా చదివింటే బాగుండు అనే మాట రైజ్ అవుతుంది కదా, మీకు అందరికీ రైజ్ అవుతుంది కదా, అందరు చెప్పండి అనిపిస్తుంది కదా. ఆ థాట్ ఎప్పటికీ రాకూడదు. అంటే ప్రజెంట్ మనం చాలా కష్టపడాలి, ఎట్లా ఉండే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఏం మనం వెనక నుంచి అయితే ఏం సైడ్ మాట్లాడకూడదు. వాళ్ళు ఏం చెప్పినా మన కోసమే, పేరెంట్స్ కావచ్చు టీచర్స్ కావచ్చు, వాళ్ళు చెప్పిన మాట ఎప్పుడు మిస్టేక్ ఏం చేయొద్దు. బాగా చదువుకోండి, టైం వేస్ట్ చేయొద్దు. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన టీచర్స్ అందరికీ thank you.
అంటే చదువు మాత్రమే. ఎవరైనా బాగా చదువుకోవాలి. ఫస్ట్ చదువుని గౌరవించడం నేర్చుకోండి. గౌరవిస్తే చదువు అదంతకు అదే వస్తుంది. టైంని ఎప్పుడు వేస్ట్ చేసుకోవద్దు.
Dear staff and all students, firstly, I wish you all a very good morning. Uh, నేను ఇక్కడ సిక్స్త్ నుంచి చదువుతున్నాను. సెవెన్ ఇయర్స్ బాండింగ్ స్కూల్కి, హాస్టల్కి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క టీచర్ నాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఇక్కడున్న టీచింగ్ వల్ల ఇప్పుడు నేను నైన్ థర్టీ ఫైవ్ స్కోర్ చేశాను. స్కూలే కాదు, హాస్టల్లో కూడా మాకు వార్డెన్ మ్యామ్ నుంచి, స్కూల్ హాస్టల్ మేనేజ్మెంట్ నుంచి కూడా అంతే సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఇన్ని మార్క్స్ స్కోర్ చేయగలిగాం. అందరు బాగా చదువుకోండి. Stay happy, stay healthy.
My name is Bhargavi. నేను ఇంత స్కోర్ తేవడానికి సార్ వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు. అదే కాకుండా నేను చాలా దూరం నుంచి వచ్చాను. ఇక్కడ స్కూల్ ఎలా ఉంటుందో, ఫస్ట్ ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను. కానీ ఇక్కడ స్టాఫ్ మాత్రం చాలా అనుకూలంగా బాగా ఏదన్నా డౌట్ ఉంటే కానీ బాగా చెప్పారు. అందరూ బాగా చదువుకోండి.
All my dear friends, నేను ఈ మార్క్స్ తెచ్చుకోవడానికి సార్ వాళ్ళు నన్ను ఎంతో మోటివేషన్ చేసినారు. నేను నేను చదవడానికి వాళ్ళు ఎంతో కృషి చేసినారు. నేను ఇంత బాగా చదవడానికి సార్ వాళ్ళే, అంటే నువ్వు బాగా చదువుతావని ఇంకా ఎంకరేజ్ చేసినారు. నాది రైటింగ్ ప్రాబ్లం మామూలుగా అయితే సార్ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. సో నేను బాగా చదవడానికి అయితే సార్ వాళ్ళ support. Thank you.
A P model school Auk ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. ఈ సంవత్సరం జరిగిన ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో ఈ మండలం వైజ్గా అవుకు మండలం మొత్తానికి మా స్కూల్లో నుంచి పుష్పచరిత అనే పాప ఎంపీసీలో టాపర్గా ఉంది. ఆ తర్వాత బైపీసీలో వచ్చేసి వైష్ణవి అనే పాప nine sixty out of thousand score చేసింది. పుష్పచరిత ఎంపీసీ స్ట్రీమ్లో నుంచి నైన్ సెవెంటీ స్కోర్ చేసి టాపర్గా నిలిచింది. అట్లాగే జూనియర్ ఎంపీసీలో four fifty three out of four seventy అమ్మాయి భార్గవి భార్గవి స్కోర్ చేసింది. అట్లాగే శ్యామల అనే పాప four forty three top score తనది కూడా. తర్వాత సిఈసిలో వచ్చేసరికి లలిత అనే అమ్మాయి she got four fifty four fifty highest మార్క్స్గా ఉంది. సో మా దగ్గర ఎంపీసీలో జూనియర్ ఇంటర్లో అట్లాగే సీనియర్ ఇంటర్లో మంచి రిజల్ట్స్ వచ్చాయి ఈ సంవత్సరము. అలాగే పాస్ పర్సంటేజ్ కూడా సీనియర్స్లో వచ్చేసరికి ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్, జూనియర్స్లో వచ్చేసరికి ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్తో మండలంలోనే టాప్గా నిలిచింది ఏపీ మోడల్ స్కూల్ అవుకా. సో
మేడం, ఇంటర్ సీనియర్లు ఎంతమంది ఎగ్జామ్ రాసినారు మేడం?
సీనియర్ ఇంటర్ వాళ్ళు మొత్తము సిక్స్టీ నైన్ మెంబర్స్ రాశారు సార్.
మేడం
సిక్స్టీ నైన్ మెంబర్స్కి సిక్స్టీ టూ మెంబర్స్ పాస్ అయ్యారు.
మేడం జూనియర్ వాళ్ళు ఎంతమంది రాసినారు?
జూనియర్స్ ఫార్టీ ఎయిట్ రాశారు. ఫార్టీ ఎయిట్లో థర్టీ నైన్ పాస్ అయ్యారు, థర్టీ ఎయిట్ పాస్ అయ్యారు. సో ఈ మండలంలో ఇంకా ఏపీ మోడల్ స్కూల్ అవుకు టాప్ పొజిషన్లో ఉంది. సో దీనికోసం కష్టపడిన మా స్టాఫ్ మొత్తానికి అట్లాగే పిల్లలందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటున్నాను.
మేడం, మోడల్ స్కూల్ అంటే కనుక నియోజకవర్గంలో టాప్ మోస్ట్ మీదే అంటున్నారు మేడం, అది వాస్తవేనా?
అవునవును, మోడల్ స్కూల్ బనగానపల్లి, మోడల్ స్కూల్ కొలిమిగుండ్లతో కంపేర్ చేసుకుంటే ఈ నియోజకవర్గంలో మోడల్ స్కూల్ అవుకే టాప్ పొజిషన్లో ఉంది.